నమస్తే, welcome to our show. Divine Astrology నుంచి ఉదయ్ భాస్కర్ గారు ఏపీ ఎలక్షన్స్కి సంబంధించి చాలా చక్కటి అనాలిసిస్ చెప్తున్నారు. డివైన్ ఆస్ట్రాలజీని ఉపయోగించి చెప్తున్నారు. తన ప్రెడిక్షన్ ప్రకారంగా చాలా వరకు వైసీపీనే గెలుస్తుంది అని గత వీడియోలో చెప్పున్నారు. మరి తిరుపతికి సంబంధించి ఏం చెప్తారు? పార్లమెంటు స్థానం ఎవరు గెలుస్తారు? అలాగే అసెంబ్లీ స్థానాల్లో ఎవరు ఎన్ని స్థానాలు కైవసం చేసుకోబోతున్నారు? ఈ విషయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఉదయ్ భాస్కర్ గారితో. నమస్కారం అండి.
నమస్తే.
సో తిరుపతిలో పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు? అలాగే అసెంబ్లీ స్థానాలు ఎవరి ఖాతాలో ఎన్ని పడబోతున్నాయి చెప్పండి.
తిరుపతి పార్లమెంటు స్థానం వైసీపీయే 21,000 ఓట్లతో కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే గూడూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ, ఇది మాత్రం ఒక 5,000తో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే సర్వేపల్లి కాకాణి గోవర్ధన్ రెడ్డి 4,600 ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. తిరుపతి టైట్ ఫైట్ అమ్మ, ఎవరు గెలుస్తారనేది చెప్పడం కష్టమే.
కష్టం.
సో వెంకటగిరి 4,000 ఓట్లు తో వైసీపీ అభ్యర్థి గెలుస్తారు. శ్రీకాళహస్తి 1,000 ఓట్లతో బయటపడే అవకాశాలు ఉన్నాయి వైసీపీ అభ్యర్థి.
ఓకే.
సత్యవేడు ఎస్సీ, అది కూడా 2,000 ఓట్లతో బయటపడే అవకాశాలు ఉన్నాయి వైసీపీకి. సూళ్ళూరుపేట ఎస్సీ, అది కూడా 3,000 ఓట్లతో బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ వైసీపీకి 5, కూటమికి 1, టైట్లో 1 ఉంది. సో ఇందుట్లో 3 నియోజకవర్గాల్లో వైసీపీ 1000, 2000, 3000లోనే ఎడ్జ్లో బయటపడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. సో మొత్తానికి తిరుపతిలో కూడా వైసీపీనే తన జెండా పారుతుందని చెప్పొచ్చు.
తిరుపతిలో ఎడ్జ్లో.
ఓకే. సో అదండి, తిరుపతిలో కూడా మోస్ట్లీ అన్ని అసెంబ్లీ స్థానాలు వైసీపీ ఖాతాలో ఎక్కువగా, అలాగే పార్లమెంటు స్థానం అయితే ఇక పక్కాగా తన ఖాతాలో వేసుకుంటుంది వైసీపీ. చూద్దాం ఎలక్షన్స్ జరిగి రిజల్ట్స్ వచ్చే వరకు ఇది నిజమా కాదా అనేది కొంచెం మనకు కూడా ఆలోచించదగ్గ విషయం. ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు ఉదయ్ భాస్కర్ గారు అని మీరేమంటారు? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ వీడియో చూసి? కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ, అలాగే వీడియోని మ్యాక్సిమం తిరుపతి వాసులు అందరూ చూసేలా ప్రయత్నం చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.